నమస్కారం తెలియజేస్తున్నాను. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలని ఇందిరా మహిళా శక్తి అనే కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. మరి దీని కింద ఆ మహిళలు సొంతంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ యూనిట్స్ ఏర్పాటు చేసుకొని ఆదాయం పెంపొందించుకునే కార్యక్రమాలు చేపట్టడానికి వివిధ రకాలైన అవేర్నెస్ యాక్టివిటీస్ అన్నీ కూడా టేకప్ చేయడం జరిగింది. ఇంతవరకు కూడా చాలా మంది మహిళలు ముందుకొచ్చి క్యాంటీన్స్ ఏర్పాటు చేస్తున్నారు, ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళలందరూ కూడా ఇంకా కూడా ముందుకొచ్చి మీరు యూనిట్స్ ఏర్పాటు చేయవలసిందిగా ఈ రోజున కోరుతున్నాను. మీకు కావాల్సిన సహాయము, ట్రైనింగ్ అంతా కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఇంకా కూడా మీరు మంచి ఆదాయం పెంపొందించుకునే కార్యక్రమాలు చేపట్టాలని కూడా తెలియజేస్తున్నాను. అలానే ఈరోజు సంగారెడ్డి పట్టణంలో మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. మరి ఈ పట్టణానికి సంబంధించి కూడా పట్టణాభివృద్ధిలో ఇక్కడ ఉన్న అందరూ కూడా మీరు భాగస్వాములు కావాలి. ఆ పట్టణం అభివృద్ధి చెందాలంటే అందరూ కూడా పాలు పంచుకుంటేనే మన పట్టణం అనేది అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీ అందరూ కూడా శానిటేషన్లో కానీ, గ్రీనరీ మెయింటెనెన్స్లో కానీ, ట్యాక్స్ కలెక్షన్లో కానీ అందరూ కూడా మున్సిపల్ కౌన్సిల్కి సహకారం అందించవలసిందిగా కూడా సభా వేదికగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. సో మరొకసారి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చెప్పడం జరిగింది. మీ అందరు కూడా టీవీలో పేపర్లో చూస్తూ ఉన్నారు. ఏది ఏమైనా ఈ వారోత్సవాలు చేసుకుంటున్నా అంటే ఒక పండగలాగా, పండగ ఎందుకు చేసుకుంటాం? పాడి పంటలతో ఎట్లా వస్తుందో అలాగే ప్రభుత్వంలో పథకాలు కూడా అలాగే వస్తున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం మనం గడుపుకున్నాం. ముఖ్యంగా పావుల వడ్డీ కూడా గ్రూప్లో ఉన్న మహిళలు, మహిళా గ్రూపులు అందరూ కూడా పావుల వడ్డీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకు సహకరిస్తూ కొన్ని సపరేట్ సంఘాల్లో కూడా వాళ్ళను పొందుపరిచే విధంగా సీఎం గారు మరి దానికోసం ఆలోచన చేసిండ్రు. ఆ పథకాలతో పాటు మీకు ఉపాధి ఏ విధంగా కలిగియాలి, ప్రతి ఒక్క మహిళ కోటీశ్వరి కావాలనే కోరిక మన సీఎం గారికి ఉంది, మంత్రివర్యులు అందరికీ కూడా అలాంటి కోరిక ఉంది. నిజంగా మహిళలు ఆర్థికంగా ఎదిగితేనే ఇల్లు బాగుపడుతుంది, ఊరు బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది. అలాంటి ఆలోచన మరి కాంగ్రెస్ పార్టీలోనే ఉంది. దయచేసి మీరందరూ కూడా ఎలాంటి చెప్పే మాటలు వినకండి, చెడగొట్టే మాటలే ఉన్నాయి, అవన్నీ కూడా మీరు పక్కకు పెట్టండి. కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మీరందరూ కూడా మంచి భవిష్యత్తును పొందే విధంగా పార్టీ పనిచేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
కావస్తుంది గడిచి. మరి మహిళల పట్ల మీ అందరికీ తెలుసు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చేపడుతున్నటువంటి పథకాలు ఇప్పుడు మన చైర్మన్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా కళాకారులు కూడా ఎన్నో విషయాలు మనకు చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఏ మాటలు నమ్మకుండా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉంచి ఇంకా 4 సంవత్సరాల్లో మరి అభివృద్ధి చేస్తూ మరి ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈరోజు చాలా లేట్ కావడం జరిగింది. మరి ఇంకా మరి కార్యక్రమాన్ని మొదలు పెట్టాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంవత్సర విజయోత్సవాలు రేపు 7వ తారీఖు ఈ ప్రజాపాలన వచ్చి దాదాపు సంవత్సరం కాబట్టి ఈ సంవత్సరంలో మనందరం చూసినాం, ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు అనుసంధానంగా తీసుకుపోయే విధంగా ఈ సంవత్సరం జరిగింది. దీనికి ప్రజలు ప్రతి అంశంలో కూడా పెద్ద ఎత్తున తోడ్పాటు చేయడం జరిగింది. మీరందరూ చూసినారు, యువకుల కోసం ఒక్క సంవత్సరంలో 50,000 పైచిలకు ఉద్యోగాలు ఇచ్చిన ఘనత భారతదేశంలో ఈ రాష్ట్రానికి తప్ప ఇంకెక్కడ దక్కలే. గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాల్లో కూడా వాళ్ళు 1.5 లక్షల ఉద్యోగాలు దాటేయలేకపోయినారు. కానీ ఈరోజు 52,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిండ్రు అంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి సర్కార్కి మాత్రమే చెల్లిందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసిండ్రు. 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే తెలంగాణ ప్రభుత్వం మీద ఆ 7 లక్షల కోసం కేవలం మనం కట్టిన కిస్తు 60,000 కోట్ల రూపాయలు, అంటే 59,509 కోట్ల రూపాయలు కేవలం మన ఈ సంవత్సరంలో కట్టిన కిస్తు. అంటే వాళ్ళు చేసిన 7 లక్షల కోట్లకి 60,000 కోట్ల రూపాయలు, దాదాపు 60,000 కోట్ల రూపాయలు అంటే ఈ రోజు మహిళలకి ఇవ్వాల్సిన 2,500 రూపాయల పథకం అయిపోతుండే, అదేవిధంగా 4,000 రూపాయల పింఛన్ కూడా అయిపోతుండే, దాంతో పాటు ఇంకా ఎన్నో పథకాలు చేసుకోవడానికి అవకాశం ఉండే. దొరికినవి దొరకని విధంగా ఎట్లా దొరికితే అట్లా అడ్డదిడ్డంగా రాష్ట్రాన్ని పరిపాలన చేసి ఈ 10 ఏళ్లలో సర్వనాశనం చేసిండ్రు. కాబట్టి ఈ రోజు ఆ భారం అంతా మీ మీద పడుతుంది. మీ మీద పడ్డ భారాన్ని ఈ రోజు కిస్తుల రూపంలో కడుతున్నది రేవంత్ రెడ్డి గారి సర్కార్ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తాన్న ప్రతి పథకం ఇచ్చి తీరుతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. గ్రామ స్థాయిలో కూడా మీరు కూడా చెప్పాల్సిన బాధ్యత, ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకి, అదేవిధంగా మహిళలందరి మీద ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
రైతులకు ఎప్పుడు రుణమాఫీ ఇస్తానని ఒకప్పుడు కాంగ్రెస్ హయాంలో చేసినాం, మళ్ళీ 2 లక్షల రుణమాఫీ చేసినా మాటిచ్చినాం, సంవత్సరం లోపు చేసి తీరినాం. దాంతో పాటు వచ్చే సంవత్సరం వచ్చే ఏడాదినే 7,500 రూపాయల రుణమాఫీ ఏదైతే చేస్తామని చెప్తున్నామో రేపు 9వ తారీఖు లోపు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా అది కూడా కార్యక్రమం చేయబోతున్నాం. విద్యార్థులకు కూడా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ని ఏర్పాటు చేస్తున్నాం. ఏదైతే కార్పొరేట్ హైదరాబాద్ లో స్కూళ్ళు ఉన్నాయో అటువంటి కార్పొరేట్ స్కూల్ ఏవైతే ఉందో దానికి ఏమాత్రం తగ్గకుండా ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ బీసీ, ఎస్సీ, మైనారిటీ ప్రతి ఒక్క రంగానికి సంబంధించిన ఎవరైనా 2600 మంది విద్యార్థులు ఆ నియోజకవర్గంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఒక బ్రహ్మాండమైన హైదరాబాద్ లో ఒక ఎమ్మెల్యేలో లేకపోతే ఒక పెద్ద ధనవంతుల పిల్లలు ఏ విధంగా చదువుతారో అటువంటి విధంగా ఈరోజు ప్రతి ఒక్క తారతమ్యం లేకుండా చదివించాలన్న ఆలోచనతోన ఈరోజు ప్రతి నియోజకవర్గంలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ను కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానికి రాబోయే రోజుల్లో స్పోర్ట్స్ యూనివర్సిటీని తయారు చేసినాం. మీ అందరికీ తెలుసు, ఈ 10 ఏళ్లలో స్పోర్ట్స్ అనేది లేకుండా నిర్వీర్యం చేసారు. స్పోర్ట్స్ యూనివర్సిటీని తీసుకొస్తున్నాం, స్పోర్ట్స్ స్కూల్స్ ను పెంచుతున్నాం, అకాడమీలను తయారు చేస్తున్నాం, కొత్త అకాడమీలను తీసుకొస్తున్నాం. దాంతో పాటు గతంలో ఉండే విధంగా హాస్టళ్లను కూడా మరీ పునరుద్ధరిస్తున్నాం. రాబోయే రోజుల్లో తెలంగాణ భారతదేశంలోనే స్పోర్ట్స్ కు అగ్రగామిగా నెంబర్ 1 పొజిషన్ లో ఉండి ప్రపంచవ్యాప్తం తెలంగాణ సైడ్ చూసే విధంగా ఈ రోజు స్పోర్ట్స్ లో ముందుకు సాగుతా ఉంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఈ రోజు తెలంగాణ సైడ్ వస్తున్నాయి. ఈ రోజు ఫుట్బాల్ కాంటినెంటల్ మ్యాచ్లు తెలంగాణలో జరిపినాం. రాబోయే రోజుల్లో 2026లో ఖేలో ఇండియా గేమ్స్ కూడా తెలంగాణకు తీసుకురాబోతున్నాం. దాంతో పాటు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కూడా తెలంగాణలో తీసుకురాబోతున్నాం. వీటన్నింటికి మీకే ఉపయోగపడేది. మీ పిల్లలు కానీ ఎటువంటి చదివినా, డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, లేకపోతే 10th complete అయిన విద్యార్థికి కూడా ఒక డ్రైవింగ్ నేర్చుకోవాలన్నా, లేక కార్ మెకానిక్ నేర్చుకోవాలనుకున్నా, లేకపోతే ఎటువంటి స్కిల్స్ అయినా స్కిల్ యూనివర్సిటీకి మీరు పంపండి. అతను ఒక చాకచక్యంగా ఒక అభివృద్ధి చెంది అతనంతకు అతనే ఒక ఆయనంటూ ఒక దాంట్లో నిష్ణాతుడై బయటికి రావడానికి ఈ స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేసిన మీ అందరికీ ఉపయోగపడేది. తెలంగాణ రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ నుంచి కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నాయి. వాటి కోసం ఏదైనా కూడా మన ప్రభుత్వం వచ్చి కేవలం ఒకే ఒక సంవత్సరం అయింది, ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంది, ఇవ్వని ఎన్నో కార్యక్రమాలు చేసి ప్రజలకు దగ్గర కాబోతుందని మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ గ్రామ గ్రామాన కూడా ఈ విజయోత్సవ పండుగలు జరుపుకోవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకొక 5 సంవత్సరాల్లో తెలంగాణను భారతదేశంలో నెంబర్ 1 స్థాయిలో నిలబెట్టడానికి 18 గంటలు కష్టపడుతున్నాడు అన్న విషయాన్ని మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా ఏ నిమిషం దొరికినా నియోజకవర్గాల్లో పర్యటించి ప్రజల కష్టాల మీద ఆలోచన చేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై భారత్, జై కాంగ్రెస్.
Okay ma'am. Okay.
ప్రజాపాలన ఉత్సవ.
కిట్టి అన్న. ఓకే.
అన్ని items, pickles, non veg pickles అన్ని నమస్తే.
బాలాజీ నగర్.
డిజైన్ బట్టండి, పెయింటింగ్ చేసి వెళ్ళిపోయి ఒక రోజు.
శిశు మేడం, శిశు సర్జికల్ స్టీల్.